Welcome to Village Exploration. ఈరోజు మనము విలేజ్ ఎక్స్ప్లోరేషన్లో భాగంగా అనంతపురం జిల్లా గుత్తి మండలం రజాపురం గ్రామంలో బెండ సాగు చేస్తున్నటువంటి భాగ్యరాజ్ అనే రైతు మన దగ్గర ఉన్నారు. వాళ్ళని అడిగి మనం బెండ సాగులోని విషయాలను మనము తెలుసుకుందామండి. నమస్కారం అండి.
నమస్కారం.
మీరు ఇక్కడ బెండ సాగు చేస్తున్నారు కదా, ఇది ఎన్ని ఎకరాలు ఇది పొలం?
అవును. ఇది ఎకరా అరవై సెంట్లు ఉంది. వర్షాలు వచ్చి ఒక ఎకరా పోయింది. ఇంకా అరవై సెంట్లు ఉంది ఇది. ఇది
ఎకరా అరవై సెంట్లలో సాగు చేసింటే వర్షాలు ఈసారి ఎక్కువగా రావడం వల్ల ఒక ఎకరా పొలము దెబ్బతినింది.
ఎక్కువ పోయింది.
అరవై సెంట్లలోనే ఇప్పుడు బాగా కాపుకొస్తుంది అనమాట. అవును. మీకు ఇది ఎన్నేళ్ళ నుంచి మీరు ఇక్కడ సాగు చేస్తున్నారు?
ఇది ఐ మూడు సంవత్సరాలు అయింది వ్యవసాయం చేయబట్టి.
మాకు అంటే మొదటి నుంచి బెండ వేస్తున్నారు?
బెండే కాదు, ఇంతకుముందు చెనక్కాయ వేసినాము.
వేస్తున్నారు.
ఈ సంవత్సరం కొత్తగా ట్రై చేసినాము, ఇది చూద్దామని.
కొత్తగా ట్రై చేస్తామని వేస్తున్నారు.
చూ
మరి మీకు ఏదో ఎలా అనిపించింది?
ఏం పెద్దగా దిగుబడి అయితే రాలేదు.
దిగుబడి రాలేదా? మీరు ఇంతవరకు దీనికోసం పెట్టుబడి ఎంత?
ఏ ఇప్పుడైతే ఎకరన్నరకు వచ్చేసి డెబ్బై వేలు అయింది. సీడ్కి, మనం దుక్కి చేసేదానికి అంతా మొత్తం కూలోళ్ళకి, దానికి అంత మందులకి, స్పేర్లకి అంతా డెబ్బై వేలు అయింది.
మొత్తం వ్యవసాయం దున్నడం మొదల నుంచి మందులు, విత్తనాలు అన్నిటికి సంబంధించి డెబ్బై వేల వరకు ఇప్పుడు ఖర్చు అయింది. మరి మీకు ఈ దీంట్లో ఆదాయం ఏ విధంగా వస్తూ ఉంది?
ఏం పెద్దగా రాలేదన్న ఆదాయం.
రాలేదా?
ఆదాయం అయితే ఏం లేదు. అంటే ఓ పదివేలు ఎనిమిది వేలు వచ్చింది అంతే ఇప్పటికైతే.
పదివేలు ఎనిమిది వేలు వచ్చింది. అది ఎందుకు అలా వచ్చింది?
అదేం సీడ్ ప్రాబ్లం అంటున్నారు అంత చాలా మంది. సీడ్ విత్తనాలు మంచివి కాదు,
సరైన విత్తనాలు కాదు అని కొద్దిమంది చెప్పినారంటే ఇంకా కారణాలు ఏమైనా ఉన్నాయా?
చేను సూటు కాలేదు దానికి, బెండకి దానికి అట్లా అంటున్నారు.
బెండకు ఈ సాగుకి ఈ నేల అనువైంది కాదని ఇంకొంతమంది అభిప్రాయం. మీరు ఎప్పుడైనా ఇది అంటే ఈ సాగు చేయడానికి మొదలు సాయిల్ టెస్ట్ నేల ఏం చేయలేదు, అంతే ఒక సొంతంగానే మీరే ప్రయత్నం చేసినారు అంతే.
అట్లా ఏం చేయలేదు, ఏం లేదు లేదు. సొంతంగా మనం మన ప్రయత్నం చేసినాం అంతే.
అంతేగాని మామూలు వ్యవసాయానికి సంబంధించిన తీసుకోలేదు, సొంత ప్రయోగం చేసినారు.
వేరే వేరే ఇతరుల సలహాలు అయితే ఏం తీసుకోలేదు, మనం ఓన్గానే ట్రై చేసినాం.
మరి ఇప్పుడు బెండ పూత వచ్చింది కదా, కాయలు కాస్తాయి, వీటిని ఎలా ఎప్పుడెప్పుడు కోస్తారు మీరు?
ఇది రోజు మార్చి రోజు వస్తాము, రోజు మార్చి కటింగ్ చేస్తాము.
రోజు మార్చి రోజు
ఇది గుత్తి మార్కెట్కి అమ్మేస్తాము.
గుత్తికి ఎలా ఉంది మార్కెట్లో రేట్ ఇప్పుడు?
మార్కెట్ ఇరవై ఐదు ముప్పై నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్.
రైతుకైతే ఇరవై ఐదు నుంచి ముప్పై.
ముప్పై వరకు నడుస్తుంది. హైదరాబాద్ నలభై అంటున్నారు.
హైదరాబాద్
మనకి తక్కువ అవుతుంది కాబట్టి ఇక్కడే ఇస్తున్నాము.
ఇక్కడే వేస్తున్నారు. అవును. మరి బయట అప్పుడు మార్కెట్లో అంటే కేజీ ఎంత ఉంది రైతుకు కాకుండా బయట?
కేజీ బయట యాభై అరవై అయితే అమ్ముతున్నారు వాళ్ళు.
యాభై అరవై, రైతుకైతే ఇరవై ఐదు నుంచి ముప్పై ఇస్తున్నారు అంతే.
యాభై ముప్పై వరకు నడుస్తుంది.
అవును. మరి ఇప్పుడు డే బై డే వేస్తున్నారు కదా, ఇప్పుడు మీకు ఎన్ని కేజీలు వస్తున్నాయి ఒక రోజుకి?
రోజుకు డెబ్బై కేజీలు ఎనభై కేజీలు వస్తాయి.
ఎనభై కేజీలు వస్తున్నాయి.
అరవై సెంట్లే కదా మొత్తం పోయింది కదా అంత చేను అంతా.
అవును.
సో డెబ్బై సెంట్లు.
అవును. మరి వేరే మందులు కొట్టినారా వీటికి?
నిన్న కొట్టినాం మందు, మళ్ళీ రేపు కొట్టాల.
ఏం తెగు దీనికి ఏం తెగులు వచ్చింటాయి అప్పుడే?
అది ఇప్పుడు పురుగు ఉంది, పచ్చ పురుగు ఉంది, దోమ ఉంది.
ఆకు మచ్చ తెగులు ఉంది, దాన్ని కొట్టినాము.
మచ్చ తెగులు. ఆ!
మళ్ళీ రేపు కానీ ఎల్లుండి కానీ కొట్టాలి ఖచ్చితంగా, కొట్టాల్సిందే.
కొట్టాల్సిందేనా? అవునులేండి.
రెండు రోజులకు ఒకసారి ఖచ్చితంగా కొట్టాల్సిందే,
మందులు వాడాల్సిందే దీనికి.
వాడాల్సిందే.
అవునులే. మరి ఇవి మందులు మీరు ఎక్కడి నుంచి తీసుకుంటారు?
లేకపోతే ఇక్కడే గుత్తిలోనే మన గ్రోమోర్లో తీసుకుని వస్తాము, అవే వాడతాం.
అవునా? అవునులేండి. మరి వీటికి ఎరువులు ఏమన్నా వాడినారా?
ఇప్పుడు వరకు ఇరవై ఇరవై వేసినాము, ఇరవై ఇరవై సున్నా పదమూడు.
అవును. అంటే యూరియా?
మళ్ళీ యూరియా కాదు, బలం మంది అది.
ఆ!
ఇరవై ఇరవై సున్నా పదమూడు రెండు మూటలు, యూరియా రెండు మూటలు వేసినాం, నాలుగు మూటలు.
అవునులేండి.
మళ్ళీ సెకండ్ టైం ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది మూడు మూటలు వేసినాము.
హ్మ్.
దానికి యూరియా యూరియా కలుపుకొని రెండు మూటలు, మొత్తం తొమ్మిది పది మూటలు వేసినాము ఇప్పుడు మొత్తం.
పది మూటల మందు వేసినారు ఇంతవరకు. మరి ఇది కాపు కోసిన ప్రతిసారి కోస్తారు కదా! ఇది ఎన్నో కాపు మీకు ఇప్పుడు కోత కోస్తున్నారు కదా!
ఇప్పుడు ఇప్పుడు ఐదు ఐదో కటింగ్ ఇది.
ఇది ఐదో కటి. అప్పుడు ఇంకా ఎన్ని రావచ్చు అనుకుంటున్నారు మీరు?
ఇంకా ముప్పై పైన వస్తాయి, ముప్పై పైన వస్తాయి.
ముప్పై వస్తాయా? అవునా?
మొత్తం నలభై కటింగ్లు వస్తాయి ఇది.
హ్మ్.
ఇప్పుడు ఐదు అయిపోయినాయి, ఇంకా ముప్పై ముప్పై పైన మనం బాగా పెట్టుకుంటే ముప్పై ఐదు కానీ నలభై కానీ వస్తాయి.
ఐదేనే. ఇంకా ముప్పై పైన వచ్చే అవకాశం ఉంది. ఎంతకాలం పంట ఇది?
ఇది కాపు స్టార్టింగ్ అయినప్పటి నుంచి రెండు నెలలు పైన అవుతుంది.
రెండు నెలలు.
రెండు నెలలు
ఆ! ఎంతకాలం ఉంటది?
కటింగ్ నుంచి రెండు నెలలు, మొత్తం పంట అంతా ఐదు నెలలు వస్తుంది ఇది.
ఆ! ఐదు నెలల పంట. ఏ సీజన్‌లో పెట్టుకుంటే బాగుంటుంది ఇది?
స్టార్టింగ్ ఎప్పుడైనా పెట్టుకోవచ్చు అనేది, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు.
ఎప్పుడైనా పెట్టుకోవచ్చా?
మన రేటు మనకు అనుకూలం అది.
అవునులెండి. అంటే వర్షాకాలం అయితే ఎక్కువ వర్షాలకి మొక్కలు దెబ్బతినే అవకాశం ఉంటది కదా!
ధర వస్తాయి. నేల బాగుండాలి కదా, నేల బాగుంటే వర్షాలకి ఇట్లా మాది ఏం చేస్తాం, ఇవి నేల వేస్ట్ ఇది.
హ్మ్. అవునులే. ఈ నేల సరైంది కాదని మీకు అనిపించింది.
మేము మా అభిప్రాయం అది.
అవునులెండి. సో, ఈ విధంగా ఈ పంట అయితే మీకు ఇప్పటికైతే ఆహ్, ఆశించిన లాభాలు ఇవ్వలేదు.
లాభం అయితే రాలేదు, నష్ట ఇప్పుడు ఇప్పటికైతే నష్టాల్లోనే ఉన్నా.
రాలేదు. ముందుకేమన్నా ఇవి నష్టాల్లోనే ఉన్నారు. ఏమన్నా రేటు పెరిగి కాపు బాగొస్తే
రేటు మనకి దిగుబడి వస్తే ఒకవేళ ఈ రేట్ ఇట్లా నడిచినా దిగుబడి వచ్చినా కానీ మన డబ్బులు మనకు వస్తాయి, ఒక అరవై డెబ్బై వేలు వస్తాయని నమ్మకం ఉంది.
అవును. అవును. అస్ నా అవునులెండి. కూలోళ్ళ ఖర్చులు ఏమన్నా ఉన్నాయా?
కూలీల ఖర్చులు కూడా దండిగానే, కలుపు తీపిచ్చేకి, మందు పెట్టించినాం కూలోళ్ళతోని, అవన్నీ వచ్చిన పదివేలు అయినాయి వాళ్ళకి కూలోళ్ళకి నా నాటిచ్చేటప్పుడు.
హ్మ్. అవునులెండి. వాళ్ళ ఖర్చులు. మరి ఇప్పుడు ఈ కోత కోయడానికి కూలోళ్ళని పిలుచుకుంటున్నారా? మీరే చే మీ అవునులెండి.
లేదు మేమే పెరుకుతున్నాం, ఎక్కువ కాలేదు కదా, డెబ్బై కేలు ఎనభై కేలు కాబట్టి మేమే ఇద్దరం భార్యాభర్త పెరికేస్తాం.
అవును. అవును. మరి ఆ కా- అది చెట్లు సరిగ్గా కొన్ని చోట్ల ఎదగలేదు కదా! వాటిని ఏమన్నా మందులేసి ఏమన్నా వచ్- లేదా?
ఇంకా అవి పెరిగే అవకాశం అయితే లేదు. అది జోమ్ వచ్చింది అంత చేను అంతా కాలనీలు అన్నీ వచ్చేసినాయి.
హ్మ్.
ఉన్న దాంట్లో కూడా బాగా చూసుకోవాలి దీన్ని ఒకటి అంతే, పోయిన దాన్ని మనం ఆశించుకోకూడదు.
అంతేలే. హ్మ్.
ఉన్న అరవై డెబ్బై సెంట్లే దీన్ని బాగా చూసుకుందామని ఇంకా దాన్ని వదిలేసినాం. ఇంకా ఈ దీంట్లోనే పండించుకుందామని ట్రై చేస్తున్నాం.
అవునులేండి. హ్మ్. మరి వీటికి ఇంకా ఎటువంటి జాగ్రత్తలు అంటే నీళ్లు అట్లా ఎలా ఇస్తుంటారు?
నీళ్ళు నీళ్ళు నాలుగు ఐదు రోజులకు ఒకసారి ఇస్తాము, నాలుగు రోజులకు ఒక తడి వేస్తాము.
నాలుగైదు రోజులకొకసారి. హ్మ్.
బలం మంది అయితే ఇంక ఇప్పటికేం పెట్టలేం, ఇంకా ఇప్పుడు నిన్న పెట్టేసినాము. ఇంకా ఇంకా పంట అయిపోయే వరకు పెడతాం లేదు కూడా డౌట్.
అవునులేండి.
ఇంకా మనకి ఈ దిగుబడి వస్తే మనం ఎప్పుడు పెట్టుబడులు పెట్టి మనకి ఏం వస్తుంది, మనం మనకి లాభాలు లాభాలు వస్తుంటాయి కదా, మనం కానీ పెట్టాలని.
హ్మ్. అవునులేండి. ఈ విధంగా ఉంటే మీకు ఇంకా మళ్ళీ వాటి ఖర్చే ఉంటుంది తప్పనిచ్చి లాభాలు అనేది తక్కువ కదా! పెట్టాలనిపిస్తుంది. అవును నిజమే. హ్మ్. ఇక్కడ కూలి ఏ విధంగా ఉన్నాయి కూలోళ్ళకు?
ఇప్పుడు రెండు వందల యాభై ఇస్తున్నాను నేను ప్రజెంట్ అయితే రెండు వందలు మూడు వందల వరకు నడుస్తున్నాయి.
అవునులేండి. హ్మ్.
మనకైతే ఇప్పుడు కూలీలు ఏం అవసరం లేదు, మనమే పెట్టుకుంటాం. పెద్ద దిగుబడి రాలేదు కాబట్టి మనమే చేసుకుంటాం.
అవునవును.
ఉమ్.
రేపు ఫ్యూచర్లో ఏమైనా అవసరం అయితే పెట్టాల్సిందే తప్పదు.
అవునులేండి. మీరు ఎవరైనా కొత్తగా బెండ సాగు మొదలు పెట్టాలన్న అనుకుంటే ఎవరైనా మీరు ఎలాంటి సూచనలు చేయగలుగుతారు వాళ్ళకి?
పెట్టచ్చు. నీ విత్తనం మంచిది, సీడ్ మంచిది అయితే నేల మంచిది సూట్ అయ్యేటట్లు పెట్టుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
నష్టం నైంటీ పర్సెంట్ అయితే నష్టం రాదు.
ఉమ్.
వాళ్ళ ధైర్యం అది ఇంకా.
అవునులేండి. మంచి విత్తనాలు తీసుకొని మంచి నేలను ఎంపిక చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయని మనకి రైతుగా తెలియజేస్తున్నారు.
నష్టం
మీరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఏమన్నా కలిసి ఆ, సలహాలు ఏమన్నా తీసుకోలేదా మీరు?
సలహాలు ఏం తీసుకోలేదు, ఏం లేదు. మనం మనం సొంతంగా ట్రై చేస్తాం.
అవునులే. ఎందుకలా?
ఎందుకంటే ఇంక మనం వాళ్ళు ఇచ్చేది ఏముండదు, ఇంక వాళ్ళు మనం తీసుకున్న మందులు తీసుకునేదే కదా మనం కొట్టేది.
అవునులేండి.
అంటే మనకి సీడ్ ప్రాబ్లం అని నేను అనుకుంటున్నాను. అది అది సీడ్ బాగుంటే ఏదైనా మనం ఏ మందులు కొట్టినా పంట వస్తుంది.
ఉమ్. అవునులేండి.
సీడ్ మంచిది కానప్పుడు మనం ఏం చేస్తాం? ఇప్పుడు మనం మనం ఆరోగ్యంగా ఉన్నామంటే మనం తినే తిండి తాగే నీళ్ళు బాగుండాలి.
అవును.
అది కూడా నేను కూడా అదే ప్రాబ్లం అనుకుంటున్నాను, అంతే తప్ప వేరే ఉద్దేశం అయితే కాదు.
కాదని మీరు అనుకుంటున్నారు. కాబట్టి ఈ విత్తనాలు ఎంపిక చేసుకునే జాగ్రత్తగా చేసుకుంటేనే పంట అనేది ఆ, పండే అవకాశం ఉంటుంది. లేకపోతే అది మధ్యలోనే మనకు నిరాశకు గురి చేసే అవకాశం ఉంటుంది. ఈ రైతు గారు తన అనుభవాలు మనతో పంచుకున్నారు. ఇది వాళ్ళ విషయం. మరొక అంశంతో మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.